Hi friends, welcome to Naidu real estate. ఈ హౌస్ వచ్చేసి TBR నియర్ ఉన్న హౌస్ అన్నమాట. చాలా బాగుంది, కొత్తగా చాలా నీట్గా ఉంది. అయితే ఈ ఇంటి సైజ్ వచ్చి 32 x 30 ఆ రేంజ్లో ఉంటుంది. అంటే 106 గజాలు 100 గజాలు హౌస్ అన్నమాట. చాలా చక్కగా ఉంది, కొత్తగా ఉంది, కొద్దిగా మంచిగా నీట్గా ఎవరైనా కానీ కొనుక్కోవాలనుకుంటే మాత్రం చాలా మంచి హౌస్ ఇది. అయితే దీని యొక్క డీటెయిల్కి వెళ్ళినట్లయితే దీనికి రోడ్ అనేది వెనక నుండి ఇచ్చారన్నమాట. కమర్షియల్ నుండి హౌస్ ఉంటే ముందుకి వేరే హౌస్ ఉండి ఈ హౌస్ అనేది వెనక్కి ఉంటుంది. అలా వెనక్కి అయినా ప్రాబ్లం లేదు, మంచి హౌస్ అని అనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. విజిట్ చేసి దీన్ని కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మాత్రం నాకు కాంటాక్ట్ చేయవచ్చు. కాస్ట్ ఎక్కువ చెప్పేస్తుంది ఈయన, 60 నుండి 70 మధ్యలో చెప్తున్నారు కాబట్టి కొద్దిగా ఆలోచించి చూడండి. ఇల్లు అయితే మాత్రం చాలా చక్కగా ఉంది, నీట్గా చాలా బాగుంది. ఈ ఇంటికి రూట్ కూడా నేను చూపిస్తాను ఎటు నుండి అనేది చూడండి. ఈ వెనక నుండి అనమాట, ఈ వెనక నుండి ఉందని ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇది రోడ్డుకి అయితే కమర్షియల్ ఉన్నప్పటికీ వెనక హౌస్ ఇవ్వడం వలన ఈ వెనక నుండి రూట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇంట్రెస్ట్ ఉండి ఎలాగైనా ప్రాబ్లం లేదు, మనకి మంచి హౌసే కదా అని అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయవచ్చు. నేను the house అనేది విజిట్ చేయడం జరుగుతుంది. చూశారు కదా, పిల్లర్స్తోనే కట్టబడింది. కొద్దిగా ఒక 10 ఏళ్ళ అయినట్టే అనిపిస్తుంది. పక్కనే బిల్డింగ్ పక్కన అనమాట ఇది. సో అదే మెయిన్ రోడ్డు, అదే TBR function hall. So ఇటువైపు వస్తే TBR theatre చూశారు కదా, అదే థియేటరు. సో ఈ రకంగా వీటన్నిటికీ కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఊరకనే చేయొద్దు. చాలామంది ఊరకనే నిజమా కాదా, ఎంతవరకు నిజమా అనే ఆలోచన చేస్తున్నారు. మాకైతే 2% ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చూశారు కదా, మెయిన్ రోడ్డు ఆనుకునే ఉంది. కాకపోతే ఫుల్ కూడా ఇస్తారు, కానీ మనకి ఇల్లు మాత్రమే చూపిద్దామనే ఒక ఉద్దేశంతో మీకు ఇల్లు మాత్రం షూట్ చేశాను. అంతేకాకుండా ఫ్రంట్కి మెయిన్ రోడ్కి ఏ రకంగా ఉందో కూడా మనం ఒకసారి చూద్దాం. మీకు అప్పుడే అర్థమవుతుంది ఇల్లు పొజిషన్ ఇదనమాట. ఫ్రంట్కి ఇది ఉందన్నట్టు. సో ఈ షెడ్లు సామాగ్రి అంత ఉందో అదే మెయిన్ రోడ్డు. సో ఈ షెడ్లు మాత్రం ప్లేస్ అనేది డిఫరెంట్ రేట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే అది కమర్షియల్ బిట్, ఇది కమర్షియల్ కాకుండా బ్యాక్ సైడ్ కాబట్టి ఇదే హౌస్ ఫ్రంట్ లుక్ అనమాట. చూశారు కదా, ఈ రకంగా ఉంది హౌస్ అయితే. సో మనకి ఎందుకంటే లోన్కి వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వాళ్ళు కొనేవాళ్ళు పార్టీ ఉంటేనే వాళ్ళు.